ప్రజా ప్రభుత్వంలో విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు అన్నారు. ఈ రోజు సోమవారం భూపాలపల్లి నియోజకవర్గ చిట్యాల మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాల, కళాశాల, వసతి గృహాన్ని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా ఎమ్మెల్యేకు పాఠశాల ప్రిన్సిపల్, సిబ్బంది, విద్యార్థులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వసతి గృహాల్లో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజా ప్రభుత్వం విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు భోజనాన్ని అందించేందుకు కృషి చేస్తుందని తెలిపారు.
గతంలో ఇక్కడ వాటర్ ప్లాంట్ ఇచ్చాం. అదేవిధంగా రిపేర్ కూడా పది లక్షల రూపాయలు, అదేవిధంగా అక్కడ కిచెన్ షెడ్ కూడా మధ్యాహ్న భోజనానికి కూడా నాలుగు లక్షల రూపాయలు ఇచ్చాం. వీటికి ఇంకా కూడా ఈ యొక్క స్కూల్లో ఫ్లోరింగ్ కానీ, అదేవిధంగా ఇంకా డోర్స్, కిచెన్ కిచెన్లో ఫ్లోరింగ్ కానీ, బాల్కనీలో ఫ్లోరింగ్ కావాలని అడుగుతున్నారు. వీళ్ళకి గ్లీజర్స్ కూడా అడుగుతున్నారు, ఉన్నాయి పాడైపోయినాయి. అదేవిధంగా మెయిన్ ప్రధానంగా మెయిన్ రోడ్ నుంచి ఇక్కడి వరకు సీసీ రోడ్, రోడ్ లేక వర్షం వచ్చినప్పుడు బురదమయ్యే పరిస్థితి ఉంది. అదే రకంగా ఈ యొక్క సీసీ రోడ్తో పాటు ప్రధానంగా ఈ యొక్క చిన్న చిన్న రిపేర్స్ మైనర్స్ ఏమైతే ఉన్నాయో వాటినన్నిటి కూడా ఫుల్ఫిల్ చేస్తాం. ఇక్కడ ఫుడ్ దృష్టి కూడా వచ్చింది, ఎందుకంటే నాలుగు రోజులకు ఒకసారి కూరగాయలు వేస్తున్నారు, డే ఆఫ్టర్ డే వేయాలి. ఒకవేళ వేయకపోతే ఆ యొక్క కాంట్రాక్టర్ మీద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మెస్ ఛార్జీలు కూడా పెంచడం జరిగింది. కాస్మెటిక్ ఛార్జీలు కూడా యాభై రూపాయలు ఉంటే రెండు వందల రూపాయలు చేశాం, అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా పెరిగింది. ఆ పెరిగినటువంటి ధరలకు అనుకూలంగా ఈరోజు విద్యార్థులకు మంచి చదువును ఏదై ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో ప్రైమరీ స్కూళ్ళలో, హై స్కూళ్ళలో కూడా సమ్మర్ హాలిడేస్లలో ఈరోజు మంచి ఏదైతే వాష్రూమ్స్ కానీ, విండోస్ ఫ్లోరింగ్, అదేవిధంగా గ్రౌండ్ కానీ, ఇంకా డోర్స్, విండోస్ అన్ని కూడా రిపేర్ చేసి జూన్ పన్నెండో తారీఖు నాడే పుస్తకాలు, డ్రెస్ కోడ్ కూడా ఇచ్చి ఒక ప్రభుత్వ పాఠశాలలు కూడా పటిష్టం చేయాలని ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మొదటి సంవత్సరమే గత పది సంవత్సరంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క డిఎస్సి కూడా నిర్వహించకుండా ఉద్యోగాలు ఇవ్వలే. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్తో పాటు పదకొండు వేల మందిని ఉపాధ్యాయ పోస్టులుగా నియమించి వాళ్ళకు ఉపాధ్యాయులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, టీచర్స్ కూడా వాళ్ళకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ను కూడా ఇచ్చేసి ప్రభుత్వ స్కూళ్లను, గురుకులాలను కూడా పటిష్టం చేయాలనే ఒక ఆలోచన ప్రభుత్వం దగ్గర ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఈరోజు నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ వరకు అవసరం అనుకుంటే ఒక వెహికల్ పెట్టేసి పిల్లలను తీసుకొచ్చి లంచ్ పెట్టి స్నాక్స్ ఇచ్చి ఈవినింగ్ మళ్ళీ పడగొట్టే విధంగా కూడా ప్రభుత్వ పాఠశాలను కూడా పటిష్టం చేయాలనేటువంటి ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంది. రాబోయే రోజుల్లో అది పటిష్టం చేస్తాం. గురుకులాల్లో కూడా ఉన్నటువంటి లోపాలను కూడా సరిచేయడం జరుగుతుంది. అదే రకంగా ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ మరి బడుగు బలహీన వర్గాల అట్టడుగున అణగారినటువంటి పేద పిల్లల కొరకు ఈ రాష్ట్రంలో మంత్రులతో పోటీపడి రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ను కూడా గాంధీనగర్ గుట్ట మీద గత పాలకులు పెద్ద పెద్ద పదవులు చేసి పెద్దగా ప్రభుత్వ భూములు కూడా వాళ్ళ ఫ్యాక్టరీల కొరకు కాజేస్తే దాన్ని రిటర్న్ తెప్పించేసి.